Jagtial జిల్లా స్వర్ణకార సంఘం కరపత్ర ఆవిష్కరణ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభం. జగిత్యాల జిల్లా స్వర్ణకార సంఘం కరపత్ర ఆవిష్కరణ మరియు సభ్యత్వ నమోదు కార్యక్రమం ఆదివారం జిల్లా కేంద్రంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కుల పెద్దలు పలు పలువురు పాల్గొని మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో జగిత్యాల జిల్లా స్వర్ణకార సమాజం యొక్క ఉనికిని అస్తిత్వానికి నాటి నుండి నేటి వరకు అగ్రస్థానంగా ఉంటూ వస్తుందని, వృత్తిపరంగా అందరూ ఒకచోట చేరి మన సత్తాను మన అస్తిత్వాన్ని చాటాల్సిన సమయం ఆసన్నమైందని, కలిసికట్టుగా నిలవడం అనివార్యంగా మారిందని అన్నారు. ఇప్పటికీ జిల్లాలో దశాబ్ద కాలం వెనక్కి వెళ్లిపోయామని, అలాగే తొమ్మిది సంవత్సరాల క్రితం జిల్లా ఎన్నికల్లో రెండు వేల యాభై ఎనిమిది ఓట్లు ఉండగా నేడు అవి నాలుగు వందల ఇరవై నాలుగు ఓట్లకు కుదించబడి దాదాపు ఒక వెయ్యి ఆరు వందల ముప్పై నాలుగు మంది సభ్యుల ఓటు హక్కులను హరించారని, ఇలా ఎందరో ముఖ్యమైన సంఘానికి ఎంతో సేవ చేసిన పెద్దలను విస్మరించడం హాస్యాస్పదమని, వారిని అగౌరవపరచడమనే అవుతుందని అన్నారు. ఇలాంటి తప్పిదాలు జరగడంతో ఓటు హక్కులు కోల్పోయిన వారి మనోవేదన నుండి సంఘం రిజిస్ట్రేషన్తో ఆవిర్భవించిందని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
Jagtial జిల్లా కేంద్రంలోని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం ప్రాంగణంలో జరుగుతున్నటువంటి ఈ మొట్టమొదటి జగిత్యాల జిల్లా స్వర్ణకార సంఘం యొక్క సమావేశం జరిగింది. ఈరోజు కరపత్ర ఆవిష్కరణ జరిగింది. తర్వాత అందరికీ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పల్లెలో ఉన్నటువంటి స్వర్ణకారులకు పని లేక, ఉపాధి లేక, మల్టీనేషనల్ కంపెనీస్ కావచ్చు, మిగతా రకరకాల కంపెనీల ద్వారా హోల్సేల్ వ్యాపారం ద్వారా చాలామందికి పని లేకుండా ఉపాధి లేకుండా పోతున్నది. వాళ్ళందరికీ ఉపాధి కల్పించాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉంది. ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం కూడా మన జిల్లా స్వర్ణకార సంఘ సభ్యులందరికీ, అధ్యక్షుల వారికి, వీళ్ళకి ఉంది. కాబట్టి ఈ సందర్భంలో కూడా సభ్యత్వాలు పెంచాల్సిన, ఖచ్చితంగా మనం సభ్యత్వాలు పెంచాలి. అలాంటి చరిత్ర కలిగినటువంటి మన విశ్వబ్రాహ్మణులకు సరైన గుర్తింపు లేదు. ఇవాళ అన్ని రకాల సంఘాలు కావచ్చు, అన్ని రకాల కుల సంఘాలు కావచ్చు, చాలా గుర్తింపు వచ్చింది. కానీ మనం ఇంతవరకు చాలామంది కూడా మనం మనం చేద్దాం మనం చేద్దాం అంటారు కానీ ఎవరు కూడా ముందుకు రాలేదు. మనం చా మనం రాజకీయంగా కూడా ఎదగాల్సిన అవసరం చాలా ఉంది. ఇప్పుడు రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు, మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, ఇంకా రకరకాల వాటిలలో మనం క్రియాశీలంగా మనం ఖచ్చితంగా పాల్గొనాలి. ఈ సందర్భంగా విశ్వకర్మ జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షుల వారికి, తర్వాత సభ్యులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
బ్రహ్మంగారి టెంపుల్లో జగిత్యాల జిల్లా వ్యాప్తంగా వచ్చిన కుల బాంధవులకు మరియు ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన స్వర్ణకార సంఘం జిల్లా అనేది ఒకటి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఇంకొకటి ఏంటంటే సభ్యత్వం సభ్యత్వం అనేది దాదాపు ఐదు వేల మంది సభ్యత్వాలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఇది నిజంగా చేయాలంటే ప్రతి ఒక్కరి దీంట్లో ప్రతి ఒక్క స్వర్ణకారుని కలుపుకపోయే ఉద్దేశంతో ఈ కార్యక్రమము మరి తక్కువ సంఖ్యలో కాకుండా దాదాపు ఒక ఐదు వేల సంఖ్యను దాటి సభ్యత్వ నమోదు చేయించాలని ఈ సం స్వర్ణకార సంఘ సభ్యులకు అందరికీ మనవి చేస్తూ, మరి ఇట్లాంటి కార్యక్రమం అందరి సహకారంగా అవసరం ఉంటుంది. మన రాజకీయ పరంగా చూస్తుంటే మనము చాలా వెనుకబడి ఉన్నాం. మనం ఐక్యత అనేది చాలా తక్కువ ఉన్నది. ఈ తక్కువ ఉన్నదాన్ని మనం ఐక్యతగా పెంచుకోవాలి. దినదిన అభివృద్ధి స్వర్ణకారులకు ఎలాంటి వృత్తిపరంగా కానీ వ్యాపారాలు చేసుకుంటూ డబ్బున్న వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు, కానీ అదే డబ్బు లేని వాళ్ళు మాత్రం ఎలాంటి ఉపాధి లేకుండా చాలామంది చనిపోవడం కూడా జరుగు జరిగింది. ఇది దృష్టిలో పెట్టుకొని మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే జిల్లా వ్యాప్తంగా ప్రతి విలేజ్కి మన సంఘ సభ్యులు ఎవరన్నా కూడా వాళ్ళకి ఏదైనా ఆపద వచ్చినా కూడా మన సంఘ సభ్యులు అందరూ కలిసికట్టుగా వాళ్ళకు ముఖ్య ఉద్దేశం సహాయ సహకారాలు అందించాలని ఈ ముఖ్య ఉద్దేశం. ఇది జిల్లా వ్యాప్తంగా మనం పెట్టడం జరిగింది.
జై జై విశ్వకర్మ. గతంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉన్నటువంటి పరిస్థితులలో మన జిల్లా ఇప్పటి వరకు కూడా మన జగిత్యాల జిల్లా స్వర్ణకార సంఘం రిజిస్ట్రేషన్ అనేది లేదు, గుర్తింపు లేదు. కనుక ఇప్పుడు నూతనంగా జగిత్యాల జిల్లా స్వర్ణకార సంఘము registration number four double five two zero two ఫైవ్లో నంబర్ గల రిజిస్ట్రేషన్తో స్వర్ణకార సంఘము ఏర్పాటు చేయడం జరిగింది. మన స్వర్ణకారులు ఎవరైతే ఉన్నారో ఏ పల్లె గ్రామమైనా కానీ పట్టణవాసులైనా కానీ మన స్వర్ణకార వృత్తిని దృష్టిలో ఉంచుకొని మన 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 కులానికి సంబంధించినంత వరకు మనం ఎంత వెనుకబడి ఉన్నామో మనందరికీ తెలుసు ఈ విషయం, కానీ వ్యక్తమవుతలేము. కనుక ఇప్పటికైనా కానీ మనము గుర్తింపు రావడం కోసము దయచేసి ప్రతి స్వర్ణకారుడు సభ్యత్వాన్ని నమోదు చేసుకుంటూ మన సంఖ్యను పెంచుతూ ఈ మన స్వర్ణకార సంఘమును ముందుకు తీసుకుపోగలరని, తీసుకుపోయిన తర్వాత తదుపరి కార్యాచరణ మీ అందరి అనుమతితో, మీ అందరి సమ్మతితో మనము అనుకూలంగా మన స్వర్ణకార వృత్తికి సంబంధించినంత వరకు పూర్తి నియమ నిబంధనలతో కట్టుబాట్లతో కార్యవర్గమును ఏర్పాటు చేసుకొని ముందుకు పో ముందుకు పోదాము. దయచేసి అందరూ సహకరించగలరని స్వర్ణకారులందరికీ నా యొక్క విన్నపం.
జై జై.